ఇంటూ ఏడు వందలు అంటే నాలుగు వేల తొమ్మిది వందల కోట్లు ఇచ్చింది ఈ ప్రభుత్వం కేవలం ఏడు వందల కోట్లు. అంటే నాలుగు వేల రెండు వందల కోట్లు డ్యూస్ ఉట్టి ఫీజు రీయింబర్స్మెంట్ మీద. ఈ డిసెంబర్కి వస్తే మరో ఏడు వందల కోట్లు యాడ్ అవుతుంది. వసతి దీవెన కింద April two thousand twenty four పదకొండు వందల కోట్లు, April two thousand twenty five మరో పదకొండు వందల కోట్లు, మరో రెండు వేల రెండు వందల కోట్లు డ్యూస్. అంటే అదొక నాలుగు వేలు, ఇదొక రెండు వేల రెండు వందలు, ఆరు వేల రెండు వందల కోట్లు పిల్లలకు చంద్రబాబు నాయుడు ఇవ్వాల్సింది ఇవ్వకపోవడంతో ఈరోజు పిల్లలు చదువులు మానేస్తూ ఉన్న పరిస్థితి, సర్టిఫికెట్లు రాని పరిస్థితి, తల్లిదండ్రులు గట్టిగా అడగ అడగలేని పరిస్థితిలో పిల్లలు ఉండరు. పిల్లల చదువుల కోసం తల్లిదండ్రులు అప్పులు చేస్తూ ఉన్న పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో కనిపిస్తూ ఉంది. ఆరు వేల రెండు వందల కోట్ల రూపాయలు ఫీజు రీయింబర్స్మెంటు, వసతి దీవెన, విద్యా దీవెన కింద ఈరోజు బకాయిలు. ఇలాంటి పరిస్థితి.